Hello guys, welcome back to my channel Renu Home Kitchen. Hello అండి, ఈవేళ అయితే నేను quinoa upma prepare చేయాలనుకుంటున్నాను. దీనికోసం నేను కీన్వాని ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అయితే వాటర్తో ఒకసారి వాష్ చేసుకొని ఒక 1 అవర్ వరకు దీన్ని నానబెట్టుకోండి. అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. Quinoa upma prepare చేయాలనుకుంటున్నాను కదండి, దీనికోసం ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోండి. వేసాక కలుపుకోండి. ఇప్పుడు అయితే ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. ఒక 2 ఆనియన్స్ వేసుకున్నాను నేను. ఇప్పుడు పచ్చిమిర్చి 2 యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అయితే ఇవి కలుపుకోండి. ఇందులోకి క్యాప్సికమ్ యాడ్ చేసుకున్నాను, ఒక ఫుల్ క్యాప్సికమ్ అండి. నెక్స్ట్ చిన్న మొక్క క్యాబేజ్ కూడా ఇలాగ తురుముకొని వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా వేసుకోండి. నా దగ్గర క్యారెట్ లేదు, నేను అందుకే క్యారెట్ వేయలేదు. కొన్ని గ్రీన్ బఠానీలు కూడా వేసుకోండి. ఇది వేసుకున్నాక ఇది కూడా ఒకసారి కలుపుకోండి. ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, చిటికెడు కారం ఒక పావు స్పూన్. ఇప్పుడు వేసాక ఒకసారి ఇది మొత్తం కలుపుకోండి. ఈ కీన్వాని 2 టైమ్స్ వాష్ చేసుకున్నానండి. ఈ కీన్వాని ఇందులోకి యాడ్ చేసుకోండి. చూసారు కదా, కీన్వాని వేసాను నేను, వాష్ చేసుకున్నాను కదండి, అది అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే మీరు ఏ కప్పుతో అయితే కీన్వాని మెజర్మెంట్ తీసుకున్నారో, నేనైతే హాఫ్ కప్పు తీసుకున్నాను కదండి. హాఫ్ కప్పు కీన్వాకి 1 కప్పు అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. 1 కప్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు రైస్ ఎలా వండుకుంటారో సేమ్ అన్ని విజిల్స్ పెట్టుకొని మెజర్మెంట్ కూడా రైస్కి వాటర్ ఎన్ని వేసుకుంటారో సేమ్ అలాగే ఈ కీన్వాకి కూడా వాటర్ కూడా సేమ్ అంతే మెజర్మెంట్స్తో తీసుకోవాలి మనం. ఇప్పుడు అయితే కుక్కర్ విజిల్ పెట్టండి. మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. అయితే మూత తీసి చూద్దామండి. కీన్వా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి. మీరు అయితే ఎలా గుత్తిగా అయినా తినచ్చు, లేకపోతే ఏమైనా కర్రీ వేసుకొని ఏమైనా కర్డ్లోకి అయినా తినచ్చండి. మీకు నచ్చినట్టు తినచ్చు.
కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching my video.